ఓ కాలిపోతుందా?
మరి
Octopus కాబట్టి ఇంకా కొద్దిగా చివి చివిగా ఉంటది. బయట మంచిగా రోస్ట్ అయింది ఇది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన Vizag లోని యూత్ అందరికి బాగా ఇష్టమైన ఒక స్పాట్ అది. మేము కాలేజ్ టైంలోని స్కూల్ టైంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ తో బయటకు కలుద్దాం అంటే ఆ స్పాట్ దగ్గరికి వచ్చేవాళ్ళం. అప్పుడు దాని హవా అదంతా వేరుండేది అనమాట ఆ స్పాట్ దగ్గర. ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది మాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే ఇంకా వేరే వేరే చోట్ల తిరుగుతున్నాం కాబట్టి. సో ఈ వీడియోలో ఏంటంటే ఆ వైబ్ ఇచ్చే స్పాట్ దగ్గర కొన్ని ఫుడ్ ట్రక్స్ అయితే ఉంటాయి, కొన్ని కొన్ని ఫుడ్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. సో ఆ స్పాట్ వచ్చేసరికి మన Vizag బీచ్ రోడ్ దగ్గర ఉంటది, YMCA అని చెప్పి. మాక్సిమం Vizag యూత్ అందరికి ఆ స్పాట్ తెలిసే ఉంటది. అంటే సరదాగా ఫ్రెండ్స్ తోని అక్కడ కూర్చొని అలాగ మాట్లాడుకుంటూ అక్కడ ఇంకా షాప్ లో ఇవన్నీ ఉంటే ఏమైనా తింటూ వేరే వేరే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అది మామూలే. ఎవరైనా ఇప్పటికీ ఫ్రెండ్స్ తోని ఆ స్పాట్ దగ్గరికి వెళ్తుంటే కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు అక్కడ ఉన్న స్ట్రీట్ ఫుడ్స్ లోని ఉన్న స్టాల్స్ అన్నింటిలోని కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ట్రై చేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
ఫైనల్ గా మనం YMCA దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే అన్నమాట ఆ స్ట్రీట్, యూత్ అందరికి ఫేవరెట్ అయిన స్ట్రీట్. ఇప్పుడు YMCA అంటే ఫుల్ ఫామ్ ఏంటి చెప్పా?
చెప్పమా.
YMCA అసలు ఎందుకు వచ్చింది? ఆ అపార్ట్మెంట్ పేరు YMCA, so ఈ ఏరియా పేరు కూడా ఇంకా YMCA అని వచ్చేసింది, అంతేనా?
అవును అవును,
YMCA అంటే ఫుల్ ఫామ్ ఏంటి చెప్పు?
ఐడియా లేదు. ఏదో క్రిస్టియన్స్ ఏదో చారిటీ ఏదో ఉంటుంది.
ఒరే కనీసం చూసైనా చెప్పరా, బాగోదురా. బేవ్యూ హోటల్ రా, అక్కడ రాసింది కదా, అదిగో YMCA building.
బేబీ అది భయం.
So YMCA అంటే full form youth, okay, young men's Christian association అంట YMCA అంటే.
young men's Christian association అంట.
ఇప్పుడు దాకా మా ఏరియా YMCA అంటే తెలిస్తే చాలా, ఫుల్ ఫామ్ ఎందుకులే అని చెప్పి పట్టించుకోలేదు. బట్ వీడియోలో చెప్పాలి కాబట్టి గూగుల్ ఎతికామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే యూత్ ఇలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకి చాలా ఇలాగా ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. రోల్స్ అని లేకపోతే ఫిషెస్ అని ఇవన్నీ ఉంటాయి. మాక్సిమం ఒక 3-4 స్టాల్స్ ఎక్స్ప్లోర్ చేద్దాం ఏమేమి ఉన్నాయో. చలో let's go.
ఇదిగో స్టార్ట్ ఇక్కడ కాదు, రోల్ బాగుంటుంది, చికెన్
బిస్మిల్లా నుంచా? బిస్మిల్లా ఉస్మాన్కి బాగా ఇష్టం, రోల్ బాగుంటది. ఈ పాన్ షాప్ కూడా బాగా ఫేమస్ ఇక్కడ యాక్చువల్ గా చెప్పాలంటే. సో ఆ పాన్ షాప్ లో ఏంటంటే బటర్ మిల్క్ అది బాగుంటది అనమాట. వాళ్ళు ఓన్ గా తయారు చేస్తారు. అది ఏంటంటే సమ్మర్ సిరీస్ లోని నేను షార్ట్ వీడియో చేసి పెడతాను మీకు.
లస్సీ.
ఇక్కడ ఫ్రాంకీస్, అక్కడ పావు బజ్జీలు ఏవేవో ఉన్నాయి. సో ఫస్ట్ ఆ చివరి నుంచి ఈ చివరికి స్టార్ట్ చేద్దాం. మనమైతే ఫస్ట్ ఇక్కడ ఆహా బీచ్ బైట్స్ అని ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మనకి సీ ఫుడ్ ఇవన్నీ ఉంటాయి స్పెషల్స్. ఇదే మెనూ, ఏది ఇది అనమాట దాని మెనూ. మ్యాక్రిల్ అంటే ఏంటి మాయా? ఓ ఫిష్ టైపా?
మ్యాక్రిల్ అంటే ఫిష్.
ఓకే ఓకే ఓకే, మ్యాక్రిల్ అంట. నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు. ఈ పాంఫ్రెట్, బేబీ తోన ఇవన్నీ ట్రై చేశాను కానీ, అండ్ Octopus, వీళ్ళ దగ్గర Octopus కూడా ఉంది. Octopus, squid, lobster, snapper, red snapper ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ప్రైజెస్ మీరు చూసుకోండి.
వంజరం.
స్టార్టింగ్ ఫ్రమ్ 70 రూపీస్ నుంచి ఇక్కడ 600, లాబ్స్టర్ వచ్చేసరికి 600, ఇదే హైయెస్ట్ ప్రైస్ ఏమో. ఓ లెదర్ జాకెట్ అని ఒకటి ఉందిరా, లెదర్ జాకెట్ ఫిష్. ఇక్కడ మనకి స్టార్టింగ్ లోని ఇలాగా ఫిషెస్ ఇవన్నీ ఇలాగా డిస్ప్లేలో పెడతారు. మనకి ఏమైనా కావాలంటే ఫ్రై చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ మనకి చూడండి Octopus ఇది కూడా ఉంది. బ్రో లెదర్ ఫిష్ ఏది ఇందులో? అంటే నార్మల్ గా మధ్యలో వెళ్ళి యాడ్ చేసినవే వస్తున్నాయా? ఇక్కడ మన Vizag లోని బోటింగ్ ఒక 2 months దాకా క్లోజ్ చేశారు. ఏవైతే వస్తున్నాయో అవే పెడుతున్నారు ఇక్కడ ఫిషెస్.
బ్రో ఎన్ని వేస్తారు నార్మల్గా ఒక ప్లేట్కి Octopus? అంటే సైజ్ కూడా కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. సో ఫస్ట్ ఇక్కడ మంచిగా చిన్న చిన్నగా కట్ చేసి దాని తర్వాత ఫ్రై చేస్తారు. హాట్ వాటర్ లోని ఏమేమి వేస్తారు బ్రో మసాలాలు? పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అంతేనా?
అంతే, ఇంకేమైనా Octopus బాయిల్
సో ఫస్ట్ ఈ Octopus ని బాయిల్ చేస్తారు, తర్వాత తవా ఫ్రై చేస్తారు. ఆనియన్, టమాటోస్, చిల్లీస్ అండ్ కొద్దిగా చిల్లీ పేస్ట్ యాడ్ చేశారు. దాంతోపాటు ఇంకొన్ని మసాలాలు యాడ్ చేసి మంచిగా తవా ఫ్రై చేసేస్తారు. సో మన తవా ఫ్రై Octopus కూడా వచ్చేసింది. అమ్మ ఎలా ఉంటదో ఏంటో, అరే చూస్తేనే కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ గా అనిపిస్తుందిరా. మంచిగా బాయిల్ చేశారు, తర్వాత మసాలాలు వేసి ఫ్రై చేశారు. ఆనియన్, ఇక్కడ ఏదో గ్రీన్ చట్నీ కూడా పెట్టించారు. ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నువ్వు ఎప్పుడైనా టేస్ట్ చేసామా Octopus? చేస్తావు, నువ్వు అన్ని తినేస్తావు. నెక్స్ట్ మనం థైలాండ్ అంటాను కానీ అరే థైలాండ్ ఫ్లైట్లు క్యాన్సిల్ చేసారు రా. నీట్ గా థైలాండ్ వెళ్ళి కాక్రోచ్లు, తేలు, స్పైడర్లు ఇవన్నీ తిందాం అనుకున్నాను. అవన్నీ తినడానికి ఇది స్టార్టింగ్ అనమాట. ఫస్ట్ ఒక కాలు ముక్క తీసుకుందాం.
కాలు కాలు ఉంటుంది.
అరే ఇది కాలే కదరా Octopus కి చేతులా. బాగానే ఉంది. ఆ స్పైసీనెస్ తగులుతూ, మసాలా తగులుతూ, ఇంకా Octopus కాబట్టి ఇంకా కొద్దిగా చివి చివిగా ఉంటది, ఫ్రెష్ టేస్ట్ వస్తుంది. కొద్దిగా లెమన్ పిండుదాం, ఇంకా బాగుంటది. నైస్. రే ఇది మాత్రం నిజంగా ఆ స్టఫ్ లో బాగుంటది రా, ఆ స్పైసీనెస్ తగులుతూ భలే ఉంది.
ఏమో తెలియదు.
బ్రో దీని ప్రైస్ ఎంత? 300. సో ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి, సారీ ప్లేట్లో ఉన్న Octopus ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ అంట గైస్. ట్రై చేయి, ఎలా అని చెప్పమయ్యా నీకు.
ఏమో కారం బాగుంది.
సిగ్గుపడిపోతున్నాడు.
ఫస్ట్ టైం తిన్నా కూడా
ఫస్ట్ టైమా?
చాలా బాగుంది.
యాక్చువల్లీ Octopus మరీ అంత చివిగా లేకపోవడానికి రీజన్ ఏంటంటే ఇది మనకి ఫ్రై చేసే ముందు దీన్ని కాసేపు బాయిల్ చేశారు. ఇంక ఈ Octopus లో స్క్విడ్స్ ఏంటంటే కొద్దిగా చివిగానే ఉంటాయి. కొన్ని పాత అయిపోతే నీ స్మెల్ లాగా వచ్చేస్తుంది, కానీ ఇది కొద్దిగా ఫ్రెష్ ఫ్లేవర్, ఆ ఫ్రెష్ టేస్ట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి పక్కనే మనకి ఇక్కడ ఒక పావు బజీ స్టాల్ ఉంది. మన పావు బజీ తింటానంటే పావు బజీ దాంతోపాటు వడాపావు కూడా చెప్పాం. మనం ఆర్డర్ చేసిన పావు బజీ వచ్చేసింది. ఏం చీజ్ పావు బజీ చెప్పావా? ఈ కర్రీలోనే పైకి చీజ్ అయితే వేసి ఇచ్చేసారు.
బాబాయ్
అండ్ దాంతో పాటు పక్కన ఆనియన్స్, లెమన్ కూడా పెట్టించారు. మంచిగా బటర్ లోని రోస్ట్ చేసిన బన్న. ఈ చీజ్ కూడా ఈ కర్రీలోని మంచిగా కలిపేశాను. ఈ కర్రీ కూడా తీసుకొని పైన కొద్దిగా ఆనియన్స్ పెట్టుకొని బాగుందిరా. దీని ప్రైస్ ఎంత? 110 రూపాయల. చీజ్ నార్మల్ అయితే 100 రూపాయలు కదా, నార్మల్ అయితే 80 రూపీస్. ఇది చీజ్ కాబట్టి 110 రూపీస్. బయట నార్మల్గా ఇంకా తక్కువ దొరుకుతుంది కదా.
అదే వైఎంసీ కదా.
వైఎంసీ అయితే ఎక్కువ ఉండాలా? ఓకే ఓకే, టేస్ట్ పర్లేదు, బాగానే ఉంది. నెక్స్ట్ ఏంటి ఇది? వడాపావ్, మంచిగా ముంబై స్పెషల్. మరి పైన ఏంటారు అల్లం వెల్లుల్లి పేస్టా, మధ్యలోనే చిల్లీ కూడా పెట్టించారు. మరి తెలియకుండా కొరికేస్తే ఇంకంతేరా సంగతి.
అది అలాగే కొరకాలి మాయా.
మొన్న ముంబై వెళ్ళినప్పుడు కూడా ఈ వడాపావులు తినే ఇదే అయ్యానులే. సో వడాపావ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
బాగుంది. నార్మల్ గా ముంబైలో ఏంటంటే ఒక కారం టైప్ చేస్తారా, దాంతో పాటు పైన ఒక చట్నీ టైప్ ఇస్తారు. అది దుత్తుది కూడా బాగానే ఉంది, పర్లేదు. దీని ప్రైస్ 40 రూపీస్. ఓకే. ఇక్కడ మనకి ఓషన్ ఎక్స్ప్రెస్ అని ఏవేవో ఉన్నాయి. ఇవన్నీ ఇంకా కామన్, ఇది రెస్టారెంట్ లో దొరికిన ఫుడ్ టైప్. ఇంకా దాంతో పాటు జ్యూస్ తాగాలంటే జ్యూస్. అరే రొమేనీ రెసిపీ ఏంట్రా అసలు, అసలు ఏముంటారా ఇల్లు? అక్కడ రొమేనీ రెసిపీ అనేది ఉంది కదా, అక్కడ ఏంటంటే మోమోస్ టైప్ వి కొన్ని స్టార్టర్స్ టైప్ ఉంటాయి కదా, అలాంటివి ఉన్నాయన్నమాట. అంటే నార్మల్ గా ఆహా బీచ్ బైట్స్ ఇవన్నీ ఏంటంటే ఇంకా సీ ఫుడ్స్ లో కొన్ని వెరైటీస్ అవన్నీ ఉంటాయని అక్కడ ట్రై చేసాం. ఇంకా ఎలాంటి మనకి ఫ్రైడ్ రైస్ లో నూడిల్స్ ఉన్న స్టాల్సే మీకు మోమోస్ కావాలంటే అక్కడ మీరు ట్రై చేయొచ్చు. బట్ మేమైతే మన బిస్మిల్లా అనే ఫుడ్ ట్రక్ దగ్గరికి అయితే వచ్చాం. వీళ్ళ దగ్గర ఏంటంటే మంచిగా kebabs and noodles, fried rice, rolls ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఒక కబాబ్ అండ్ రోల్ ట్రై చేద్దాం, నాకు ఇక్కడ బాగా ఇష్టం. చూద్దాం ఈ రోజు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. మలై చికెన్ కబాబ్ కూడా చెప్పాం. కరెక్ట్ గా 1 2 3 4 5 6 7 8 9 10 పీసులు 200 రూపాయలు. అమ్మో, let's taste. నోరు కాలిపోతుందా? అబ్బా, చికెన్ అదంతా బాగుంది కానీ మరీ ఎక్కువ స్వీటిష్ గా వచ్చింది. అంటే రెస్టారెంట్ మలై అంటే అంతేరా. ఇప్పుడు రెస్టారెంట్ లో తింటే మనకు ఒక టైప్ ఆఫ్ క్రీమీ ఫ్లేవర్ వస్తుంది. ఇది ఏంటంటే కొద్దిగా ఎక్కువ షుగరీ ఫ్లేవర్ వస్తుంది అనమాట, స్వీటీ ఫ్లేవర్. పర్లేదు, బాగానే ఉంది టేస్ట్. ఓకే గైస్, మన డబుల్ ఎగ్ చికెన్ రోల్ అయితే వచ్చేసింది. సో నార్మల్ గా ఇక్కడ ఈ డబుల్ ఎగ్ చికెన్ రోల్ అప్పుడప్పుడు తింటూ ఉంటాం, బాగానే ఉంటది. మరి ఈ రోజు టేస్ట్ ఎలా ఉందో చూడాలి. దీని ప్రైస్ వచ్చేసరికి 110 రూపీస్. ఈ రోజు దెబ్బ వేయకుండా ఉంటే అదే చాలు. అబ్బా, బయట మంచిగా రోస్ట్ అయింది ఇది. ఆ క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంది చూసారా, ఫ్లేకీ ఫ్లేకీగా ఎలా వస్తుందో. టేస్ట్ ఎప్పుడులాగే బాగానే ఉంది. అవును, ఇది 110 రూపీస్ పడితేనా పడితే అంటావు. ఇంకా 110 రూపీస్ పర్లేదు, మనకు కడుపు నిండిపోద్ది. ఇక్కడ ఎంతమందికి చికెన్ రోల్ ఇష్టం కింద కామెంట్ చేయండి బిస్మిల్లా ట్రక్ దగ్గర. సో ఇప్పుడు మనకి అక్కడ ఉండే రెంట్లు ఇవన్నీ కలుపుకొని మరి ఆ ప్రైజులు తప్పవు. సో ఈ మధ్య స్ట్రీట్ ఫుడ్ కూడా ఇంకా రెస్టారెంట్ కి దగ్గరలోనే చార్జ్ చేస్తుంది. ఇంతకు ముందు లాగా స్ట్రీట్ ఫుడ్ కొద్దిగా తక్కువ ప్రైస్, రెస్టారెంట్ ఎక్కువ ప్రైస్ అని లేదు. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ కూడా రెస్టారెంట్ లాగా ఆ చార్జెస్ అయితే చేస్తున్నాయి. అండ్ అక్కడ ఉండే ఒక 10 స్టాల్స్ లోని ఆల్మోస్ట్ ఒక 5 స్టాల్స్ దాకా క్లోజ్ లోనే ఉన్నాయి. మేము ఓపెన్ ఉన్న 5 స్టాల్స్ లోనే ఒక 3 స్టాల్స్ ట్రై చేసాం. యాజ్ యూజువల్ గా అక్కడ టేస్ట్ అయితే బానే ఉంది.
మీలో ఎంతమంది YMCA food court దగ్గర ఫుడ్ ట్రై చేశారు? మీకు ఆ అన్ని స్టాల్స్ నుండి ఏ స్టాల్ ఇష్టం కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ Vizag వాళ్ళు చాలా మంది యూత్ కి ఇక్కడ మెమరీస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా చాలా స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. దాంతో పాటు మంచి మంచి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ మెల్లిమెల్లిగా వేరే ఊర్లు కూడా వెళ్తాం అనమాట నేను ఉస్మాను. సో అవి కూడా వీడియోస్ వచ్చేస్తాయి, అవి కూడా చాలా బాగుంటాయి. మాక్సిమం ఇంకా మనం కన్సిస్టెన్సీలోకి వచ్చామన్నమాట 2 o'clock కి పోస్ట్ చేయడానికి. మెల్లిమెల్లిగా కంటెంట్ కూడా ఇంప్రూవ్ అయిపోద్ది. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంత నేను చేస్తున్నాను, మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.